హాయ్, నమస్తే, అస్సలం అయికం అండ్ ప్రైజ్ లాడండి. ఈరోజు మనకు ఒక లేటెస్ట్ బండి వచ్చింది. ఈ బండి చూసుకుంటే మరి అంటే ఏ బండి కాదు, Honda City అండి. Honda City లేటెస్ట్ వర్షన్ అనమాట. Two thousand twenty two variant బండి చూసుకుంటే కనుక మోడల్ వేరియంట్ వచ్చి పెట్రోల్ వేరియంట్ అండి. ఇంకా మనకు ఇది టాప్ ఎండ్ అనమాట, బేసిక్ అయితే కాదు, టాప్ ఎండ్ జెడ్ఎక్స్ అనమాట. ఎందుకంటే జెడ్ఎక్స్ అంటే మీకు టోటల్ అన్నీ వస్తాయి దీంట్లో అయితే కనుక. అంటే మనకు ఆప్షన్స్ అనేది ఆప్షన్స్ కానీ ఫీచర్స్ కానీ అన్నీ టోటల్గా వచ్చేస్తాయి ఈ బండి చూసుకుంటే. ఇంకా మనకు పాత అంటే ఈ Honda Cityకి కొత్త Honda Cityకి ఏమంటే మనకు లెంత్ అనేది పెరిగింది. ప్లస్ ఏమంటే ముందర షేప్ అంతా చాలా మొత్తం మార్చినాడు. ఈ బండి చూసుకుంటే కూడా సెడాన్లో మంచి బండి అండి. పెట్రోల్ కాబట్టి డీజిల్ అయితే చాలా ఇంకా సేల్స్ ఉంటాయి, పెట్రోలే వస్తాయి. మనకు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రంట్ సైడ్ కూడా షేప్ అయితే చాలా బాగుంటుంది. ఫేస్ కానీ ఈ ముందర హెడ్ ల్యాంప్ హెడ్ ల్యాంప్ చూసుకుంటే మొత్తం అంతా ఎల్ఈడి ఉంటుంది అనమాట. బండి టైర్స్ విషయానికి వస్తే టైర్స్ అయితే షోరూమ్ టైర్సే ఉన్నాయండి. ఎందుకంటే లో రీడింగ్ బండి అండి ఇది. బండి చూసుకుంటే లో రీడింగ్ ముప్పై ఎనిమిది వేలు తిరిగింది అంతే అండి. కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ అయితే తిరిగింది. ఒకసారి లోపల కూడా చూపిస్తాను మీకు. లోపల ఒకసారి చూసుకోండి మీరు. ఏం అంటే కొత్త బండి కాబట్టి నేను ప్రత్యేకంగా ఏం ఎక్కువ చూపించే అవసరం లేదు దీంట్లో. ఏమంటే మా పిల్లోడు హాలిడే వేసినాడు, అందుకని నేనే వీడియో షూట్ చేసి వేస్తాను. ఇంకా మనకు దీంట్లో ఏమంటే మన క్రూజ్ కంట్రోల్ కాడ నుంచి మనకు టోటల్గా అన్నీ ఉంటాయండి. ఎయిర్ బ్యాగ్స్ వచ్చి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఆప్షన్స్ అంటే మీకు స్టీరింగ్లోనే ఆప్షన్స్ చూడండి ఎన్ని కనిపిస్తున్నాయో. క్రూజ్ కంట్రోల్ కూడా పక్కన ఉంది చూడండి, ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. ఇంకా ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ముందర రెండు వస్తాయి, బ్యాక్ సైడ్ రెండు వస్తాయి. ఇంకా మనకు స్టీరింగ్కి సైడ్లో అనేది కామన్గా రెండు ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చి నాలుగు కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంకా కింద చూసుకుంటే బేసిక్గా ఈ ఎయిర్ బ్యాగ్స్ అనేది కామన్గా ఉంటాయి. టోటల్గా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ బండి, టాప్ అండ్ వెహికల్. ఈ ప్లేయర్ చూసుకుంటే కూడా షోరూమ్ ప్లేయర్ అనమాట. ఏసీ కానీ అంతా ఆల్ ఓకే. ఇంకా గేర్స్ విషయానికి వస్తే సిక్స్ గేర్స్ అండి, సిక్స్ గేర్స్. ఇంకా కీలెస్ ఎంట్రీ అండి బండి అయితే కనుక. ఎందుకంటే టాప్ ఎండ్ అంటే ఆల్మోస్ట్ కీలెస్ ఎంట్రీనే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇదైతే మనకు డిస్ప్లే అడ్జస్ట్మెంట్ అండి, బ్రైట్నెస్ అడ్జస్ట్మెంట్. ఎక్కడైనా బటన్ స్టార్ట్ అనుకున్నారు, బటన్ స్టార్ట్ అనేది ఈ పక్క వస్తుంది. ఒకసారి చూపిస్తా చూడండి. ఇది button start, engine button start. ఒకసారి ఆన్ చేద్దాం, ఇగ్నిషన్ ఆన్ చేసి చూపిస్తాను ఒకసారి మీకు కూడా. షోరూమ్ బండి అండి, ముప్పై ఎనిమిది వేలు తిరిగింది చూసుకోండి. ఎందుకంటే ముప్పై ఎనిమిది వేలు అంటే ఇంకే పెద్ద పెద్ద రీడింగ్ అయితే కాదు మనకు. ఇంకా దీంట్లో మనకు డిస్ప్లేను ఇక్కడ చూసుకోవచ్చు, ఆప్షన్స్ అన్ని ఇక్కడ మనం మార్చుకోవచ్చు అనమాట. డిస్ప్లే మొత్తం అంటే మొత్తం సెట్టింగ్స్ అంతా చేసుకోవచ్చు మనం. స్టీరింగ్లోనే కంట్రోల్స్ ఇచ్చింటాడు అంతా దీని గురించి మొత్తము. పెట్రోల్ కదా, పెట్రోల్ మీకు పదహైదు పదహారు వస్తుందండి మైలేజ్ అయితే, దానికంటే ఎక్కువ రాదు. ఇంకా యావరేజ్ చూసుకుంటే యావరేజ్ అనేది పద్నాలుగు పాయింట్ మూడు ఉంటుంది. కానీ మనకు అది యావరేజ్ నిలబెట్టేసిన తర్వాత అట్లే చూపిస్తుంది. యావరేజ్ పైన రెండు మూడు కిలోమీటర్లు ఎక్కువే వస్తుంది ఏ బండి అయినా కూడా. ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ సెట్టింగ్స్ అన్ని ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అన్ని సెట్టింగ్స్ మనం ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట దీంట్లో.
ఇంకా ప్లేయర్ అయితే షోరూమ్ ప్లేయర్ ఉంటుంది అనమాట, బ్లూటూత్ ప్లేయర్ అనమాట. బ్లూటూత్ అండ్ మీకు డిస్ప్లే మొత్తం ఆండ్రాయిడ్ లాగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఛార్జింగ్ సాకెట్స్ మూడు ఉంటాయండి. యూఎస్బి ఒకటి, ఛార్జింగ్ సాకెట్స్ రెండు ఉంటాయి. ఇంకా మనకు ఇక్కడ సన్ రూఫ్ ఉంది. ప్లస్ ఏమంటే ఇక్కడ లైట్ కూడా చూసుకోవచ్చు. అంటే మొత్తం కొద్దిగా అడ్వాన్స్డ్గా ఇచ్చినాడు, ఎల్ఈడీస్ అనమాట. ఇవి చూసే కూడా లుక్ ఉంటాయి. నైట్ పూట కూడా మంచి లైటింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకు సన్ రూఫ్ అనమాట. సన్ రూఫ్ ఓపెనింగ్ బటన్ అనేది ఇచ్చినాడు. ఒకసారి సన్ రూఫ్ కూడా ఓపెన్ చేద్దామండి, లైట్లు ఆఫ్ చేసి. సన్ రూఫ్ ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తాను. గ్రే కలర్ అండి బండి చూసుకుంటే. ఎందుకంటే చాలా మంది ఎండకు బ్లాక్ అని చెప్పి అడుగుతా ఉంటారు. నాకు బ్లాక్ అయితే కాదు, ఇది గ్రే కలర్ బండి, ఎలిఫెంట్ గ్రే అనమాట బండి అయితే చూసుకుంటే. ఇంకా లోపల ఇంటీరియర్ అయితే ఏం మాట్లాడే పని ఉండదండి, అంత నీట్గా ఉంటుంది, అంత క్లీన్గా ఉంటుంది. ముప్పై ఎనిమిది వేలు తిరిగిన బండికి ఏం చూపిస్తామండి ఇంటీరియర్. ఇంజన్ సెక్షన్ అయితే ఇంకా అసలు చూపించే అవసరం ఉండదు, అందుకని ఇంజన్ సెక్షన్ కూడా చూపించి మ్యాక్సిమం నేను. ఇంకా లోపల కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే రేర్ ఏసీ వెంట్ కూడా ఉంటుంది. ప్లస్ కింద చూసుకుంటే మనకు ఛార్జింగ్ సాకెట్స్ కూడా ఉంటాయి రెండు. ఎందుకంటే ఇద్దరు యూజ్ చేసే విధంగా రెండు సాకెట్స్ అనేది ఇచ్చినాడు అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మాకు కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ అనేది చూపిస్తానండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంటాయి మీకు కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ ఈ పక్క ఆ పక్క రెండు వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ మనకు ఈ బ్లాక్ కలర్ది ఫిల్మ్ చూసుకోవచ్చు, ఇది కంపెనీ నుంచి వస్తుంది అనమాట. లోపల ఒకసారి డిక్కీ ఎత్తి నేను ఒకసారి మీకు స్టెప్ని కూడా చూపిస్తాను. నంబర్ చూసుకుంటే డబల్ సెవెన్ ఎయిట్ వన్ అనమాట. ఫస్ట్ ఓనర్ అండి, ఇన్వాయిస్ ఓనర్ అనమాట. ఒకసారి స్టెప్ని చూద్దాం. స్టెప్ని అయితే అన్యూజ్ అన్యూజ్ స్టెప్ని అండి. స్టెప్ని అయితే ఫుల్ స్టెప్ని అట్లే ఉందన్నమాట, sealed stepney. Insurance full insurance ఉంది బండికి అయితే. ఇది ఆల్రెడీ ఫైనాన్స్లో ఉందండి. ఫైనాన్స్ ఇప్పుడు దాదాపు ఇంకో పది లక్షలు ఏమో ఫైనాన్స్ ఉంది. కొత్త బండి మార్కెట్ మీద కొత్త బండి అయితే కన్నా పదిహేడు లక్షల నలభై వేలు వీళ్ళు కొనడం అయితే కన్నా ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా ఎక్కువే ఉంటుంది. వాళ్ళు ఏమంటే ఇంకా వాళ్ళ ప్రైస్ వచ్చి పద్నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. వచ్చిన తర్వాత నెగోషియేషన్ కొత్తపాటి నెగోషియేషన్ చేస్తారంట. ప్రస్తుతానికి ఫైనాన్స్ పది లక్షలు ఉంది, అది కూడా క్లియర్ చేసి ఇచ్చేస్తారంట వాళ్ళు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్ ఒక కెమెరా కూడా ఇచ్చింటాడు, మనకు రివర్స్ పోవడానికి కానీ మనం లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేస్తే బ్యాక్ సైడ్ మనకి సైడ్ దానికి కనిపించదు కదా, అందుకని ఒకసారి మనకి డిస్ప్లేలో కూడా అది కనిపిస్తుంది. బండి అయితే బాగుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దయచేసి వాళ్ళు వచ్చి నాకు అంటే కాల్ చేసుకొని మాట్లాడండి. దీని గురించి పూర్తి వివరాలు ఇస్తాను, డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడదాం. ఓకే అండి. ఇంకా ఏమైనా మీకు డౌట్లు ఉంటే నాకు దయచేసి కాల్ చేసుకోండి. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. Thank you very much.
Sorry ass D J.